PF ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఖాతాలో డబ్బులు పడుతున్నాయి, చెక్ చేసుకోండి. ఉద్యోగులకు good news. Employee Provident Fund Organisation EPFO 2023 నుంచి 24 వరకు ఆర్థిక సంవత్సరానికి దాని అవుట్గోయింగ్ సభ్యులకు వడ్డీ చెల్లింపులను విడుదల చేయడం ప్రారంభించింది. ఈ కాలానికి వడ్డీ రేటు సంవత్సరానికి 8.25గా నిర్ణయించింది. ఇప్పటివరకు ఈపీఎఫ్ఓ 23.04 లక్షల క్లెయిమ్లను పరిష్కరించింది. సభ్యులకు రూపాయలు 9,260 కోట్లను చెల్లించింది. ఉద్యోగులకు good news. Employee Provident Fund Organisation EPFO 2023 నుంచి 24 వరకు ఆర్థిక సంవత్సరానికి దాని అవుట్గోయింగ్ సభ్యులకు వడ్డీ చెల్లింపులను విడుదల చేయడం ప్రారంభించింది. ఈ కాలానికి వడ్డీ రేటు సంవత్సరానికి 8.25గా నిర్ణయించింది. ఇప్పటివరకు ఈపీఎఫ్ఓ 23.04 లక్షల క్లెయిమ్లను పరిష్కరించింది. సభ్యులకు 9,260 కోట్లను చెల్లించింది. ఇందులో తాజా వడ్డీ రేటు సంవత్సరానికి 8.25గా ఉంది. ఈ సమాచారాన్న పెన్షన్ ఫండ్ బాడీ తన సోషల్ మీడియా హ్యాండిల్ అయిన ఎక్స్లో షేర్ చేసింది. ఈపీఎఫ్ఓ ఫిబ్రవరి 2024 10న 2023-24కి వడ్డీ రేటును 8.25గా నిర్ణయించింది. అంతకుముందు సంవత్సరం 2022 నుంచి 23 వరకు వడ్డీ రేటు 8.15% కాగా, 2021-22కి ఈ రేటు 8.10గా ఉంది. ఈ వడ్డీ రేటును EPFO Central Board of Trustees CBT నిర్ణయిస్తుంది. ప్రస్తుత అవుట్గోయింగ్ సభ్యులకు వారి చివరి ప్రావిడెంట్ ఫండ్ సెటిల్మెంట్లలో భాగంగా 23,04,516 క్లెయిమ్లకు గాను మొత్తం రూపాయలు 9 2 60 40 35,488 మేర సవరించిన రేట్ల కింద వడ్డీని చెల్లిస్తోంది. వడ్డీ రేటు ఎలా నిర్ణయిస్తారు? ఫిబ్రవరి 10, 2024న జరిగిన సమావేశంలో Central Board of Trustees CBT 2023 నుంచి 24 వరకు ఆర్థిక సంవత్సరానికి 8.25% వడ్డీ రేటును సిఫార్సు చేసింది. ఈ ప్రతిపాదనను కార్మిక అండ్ ఉపాధి మంత్రిత్వ శాఖకు పంపింది. అది ఆర్థిక మంత్రిత్వ శాఖకు పంపింది. 2024 మే 6న ఆర్థిక మంత్రిత్వ శాఖ 8.25% రేటును ఆమోదించింది. తాజా రేటును 2024 మే 24 నాటి లేఖ ద్వారా కార్మిక మంత్రిత్వ శాఖ అధికారికంగా తెలియజేసింది. ఇది క్లెయిమ్ల పరిష్కారం, ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలలో వడ్డీని జమ చేయడం కోసం ఫీల్డ్ ఆఫీసులకు కూడా తెలియజేసింది. రుణ సాధనాలపై వడ్డీ ఆదాయం ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో అంచనా వేస్తారు. అయితే ఈక్విటీ పెట్టుబడుల ద్వారా వచ్చే ఆదాయం ఆర్థిక సంవత్సరంలో ఈక్విటీ విముక్తి తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఈపీఎఫ్ఓ ఈ సమాచారాన్ని ఎక్స్ ప్లాట్ఫారంలో పంచుకుంది. ఏడాది చివర్లో వడ్డీ రేటును ప్రకటించడం వల్ల సభ్యులకు నష్టం లేదు. డిక్లేర్డ్ రేటు మునుపటి సంవత్సరం కంటే ఎక్కువగా ఉంటే వడ్డీ రేట్లలో వ్యత్యాసం వారికి చెల్లించబడుతుంది. ఈపీఎఫ్ బ్యాలెన్స్ తనిఖీ ఇలా. ఈపీఎఫ్ఓ నిర్వహించే ఉద్యోగుల ఈపీఎఫ్ ఖాతాలను ఉద్యోగులు నాలుగు పద్ధతులను ఉపయోగించి వారి ఖాతా బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు. అవి ఉమాంగ్ app, EPFO website, SMS, missed call ద్వారా తెలుసుకోవచ్చు. వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఉమాంగ్ యాప్. ఉమాంగ్ యాప్ ఉపయోగించి సబ్స్క్రైబర్లు తమ పీఎఫ్ బ్యాలెన్స్ని ఇంట్లో నుంచే సులభంగా చెక్ చేసుకోవచ్చు. అందుకోసం మొదటిగా గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఉమాంగ్ యాప్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. మీ పీఎఫ్ అకౌంట్తో లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ను ఉపయోగించి నమోదు చేసుకోండి. తర్వాత అక్కడ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే అనేక స్కీమ్లు కనిపిస్తాయి. వాటిల్లో ఈపీఎఫ్ఓను ఎంచుకోవాలి. అనంతరం వ్యూ పాస్ బుక్ పై క్లిక్ చేయాలి. యూఏఎన్ని నమోదు చేస్తే ఓటీపీ వస్తుంది. దానిని ఎంటర్ చేస్తే మీ పీఎఫ్ బ్యాలెన్స్ స్క్రీన్ పై చూపుతుంది. ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా ఈపీఎఫ్ఓ వెబ్సైట్లోని ఉద్యోగి విభాగాన్ని సందర్శించి సభ్యుని పాస్బుక్ పై క్లిక్ చేయండి. మీ యూఏఎన్, పాస్వర్డ్ను నమోదు చేయడం ద్వారా మీరు పీఎఫ్ పాస్బుక్ని యాక్సెస్ చేయవచ్చు. ఇది ఉద్యోగి, యజమాని విరాళాలు, అలాగే ఓపెనింగ్, క్లోజింగ్ బ్యాలెన్స్లను వివరిస్తుంది. ఏదైనా పీఎఫ్ బదిలీల మొత్తం, ఉత్పత్తి చేయబడిన పీఎఫ్ వడ్డీ మొత్తం కూడా చూపుతుంది. ఎస్ఎంఎస్ పంపడం ద్వారా మీ ఎఫ్ అకౌంట్ లింక్ అయ్యి ఉన్న ఫోన్ నంబర్ నుంచి ఎస్ఎంఎస్ పంపడం ద్వారా బ్యాలెన్స్ తనిఖీ చేయొచ్చు. అందుకోసం యుఏఎన్ ఎఫ్ఓహో అభ్యర్థించిన భాషలోని మొదటి మూడు అక్షరాలు ఎన్ చేసి 7738299899కి ఎస్ఎంఎస్ చేయాలి. ఉదాహరణకు మీకు తెలుగులో సందేశాన్ని స్వీకరించాలనుకుంటే అందుకోసం ఎఫ్ఓఓయుఎన్ టెల్ అని టైప్ చేసి ఎస్ఎంఎస్ పంపాలి. అయితే మీ బ్యాంక్ ఖాతా, ఆధార్, పాన్ మీ యూఏఎన్కి లింక్ చేసి ఉంటేనే ఇది సాధ్యమవుతుంది.